Hi friends, welcome back to our channel Parnika126 vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు నేనైతే గుమగుమలాడే ములక్కాడ కర్రీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. నేనైతే ఇప్పుడు కర్రీ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మునక్కాయ కర్రీ అనేది చేశాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇంకా నేను కర్రీ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా పొయ్యి మీద ఒక పాత్ర అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేసి ఇప్పుడు ఆనియన్స్ అయితే మగ్గిస్తాను. 2 ఆనియన్స్ అయితే చాప్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీరేం కర్రీ వండారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆనియన్స్ అయితే పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మునక్కాయ కూడా కట్ చేయాలి. ఇదిగోండి, ఇప్పుడైతే ఆయిల్ అనేది ఆనియన్స్ అనేది వేస్తున్నాను. ఇది మగ్గిలోపు మునక్కాడ అయితే కట్ చేసేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. మీరు నా వీడియోస్ ఎంతగానో చూసి ఛానల్ని ఆదరిస్తున్నారు, చాలా చాలా thank you అండి అందరికీ. ఇప్పుడు ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మగ్గిన తర్వాత ఒక 4 అనేది జీడిపప్పు ఉంటే అవి వేసాను. 4 జీడిపప్పు బద్దలు అయితే వేసాను మా పరి కోసమని. ఇంక ఇప్పుడైతే కొంచెం పసుపు, అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేస్తాను. కొంచెం సాల్ట్, బాగా మగ్గనిద్దాం. ఇప్పుడైతే మునక్కాయ ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా కర్రీలో యాడ్ చేశాను ఫ్రెండ్స్. నేను అనేది మునక్కాయ ఇగురు అయితే చేశాను. ఇదిగోండి, కొంచెం కారం కూడా వేసి కొంచెం సేపు మగ్గనిచ్చి కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. చాలా చాలా సింపుల్, చాలా ఈజీ ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్ టేస్ట్ వచ్చింది. ఇంకా కర్రీ అనేది ఇలా ఉడుకుతూ ఉంది. లాస్ట్లో కొంచెం మసాలా అనేది యాడ్ చేసుకుని మనం కర్రీ అనేది ఇంకా రెడీ అయిపోయింది మనకి. కొంచెం లాస్ట్లో మసాలా యాడ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా ఇంకిపోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కర్రీలో వాటర్ అంతా ఇంకిపోయింది. కర్రీ అయితే ఇంకా ఆయిల్ అయితే పైకి తేలింది కదా, మన కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయినట్టే.
సూపర్ టేస్ట్ ఉంది కర్రీ అయితే. మీరు ఎప్పుడైనా మునక్కాయ ఇగురు అనేది చేసారా? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత నాకైతే హెడేక్ మామూలే, హెడేక్ అనేది వస్తుందని కొంచెం టీ అయితే పెట్టుకున్నాను. టీ తాగేస్తాను ఇప్పుడు. Thanks for watching friends. అందరూ చివరి వరకు వీడియో చూసి స్కిప్ చేయకుండా లైక్ అనేది ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ అందరికీ. Bye bye friends. Thanks for watching. Bye bye friends. Thank you, thank you అందరికీ. Thank you so much.